హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇక గూగుల్లో వీటి గురించి వెతికితే జైలుకు వెళ్తారు జాగ్రత్త అంటూ ఇప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే గూగుల్లో వేటి గురించి వెతికితే జైలుకు వెళ్తారు ఏంటనే విషయాలు క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక గూగుల్ ఈ పేరు తెలియని వారు ఉండనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఏ చిన్న అవసరం వచ్చినా వెంటనే గూగుల్ సెర్చ్లో వెతికే రోజులు వచ్చాయి. ప్రతి సమస్యకు గూగుల్లో ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుందని చాలామంది నమ్మకంతో ఉంటారు. అందుకే తెలిసిన సమాచారాన్ని కూడా ఒక్కొక్కసారి గూగుల్లో సెర్చ్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటారు. అంతలా గూగుల్ జీవితంలో ఒక భాగమైంది. అయితే చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది కదా అని గూగుల్లో ఏది పడితే అది సెర్చ్ చేస్తే మాత్రం కష్టాలు ఎదుర్కోక తప్పదని నిపుణులు చెబుతున్నారు. ఇక కొన్ని రకాల అంశాల గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే దానిని నేరంగా పరిగణించి మిమ్మల్ని అరెస్టు చేసే అవకాశాలు కూడా ఉంటాయని మీకు తెలుసా? అయితే ఇంతకీ గూగుల్లో సెర్చ్ చేయకూడని ఆ అంశాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక దేశంలో చిన్నారులపై అఘాయిత్యాలు పెరుగుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం చిన్నారుల విషయంలో వ్యవహరిస్తుంది. ఇక గూగుల్ సెర్చ్లో చిన్నారుల అశ్లీల చిత్రాలకు సంబంధించి ఏదైనా సెర్చ్ చేయటం లేదా షేర్ చేయటం లాంటివి చేస్తే చట్టవిరుద్ధం. దీంతో మీరు జైలుకి వెళ్లే అవకాశం ఉంటుంది. ఇక గూగుల్లో వెతకకూడని మరో అంశం, బాంబును ఎలా తయారు చేస్తారు? నిజానికి కొందరు తమకు అవసరం లేని అంశమైనా సరదా కోసమైనా ఇలాంటివి సెర్చ్ చేస్తుంటారు. అయితే ఇది మాత్రం మంచిది కాదు. ఇక నిఘా వర్గాలు ఇలాంటి వారి కోసం సెర్చ్ చేసే వారిపై ఎప్పుడూ ఒక కన్నేసి ఉంచుతారనే విషయాన్ని మర్చిపోకూడదు. ఇక భారతదేశంలో అబార్షన్కు సంబంధించి కొన్ని నిర్దిష్ట చట్టాలు ఉన్నాయి. నిర్ణీత సమయం తర్వాత డాక్టర్ను సంప్రదించకుండా గర్భస్రావం చేసుకోవటం అనేది భారత చట్టాల ప్రకారం నేరం. కాబట్టి గూగుల్లో అబార్షన్కు సంబంధించి ఎలాంటి సెర్చ్ చేసినా నేరంగా పరిగణిస్తారు. ఇక గూగుల్ సెర్చ్ చేయటమే కాదు, కొన్ని రకాల కంటెంట్ను అప్లోడ్ చేసే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇతరుల ప్రైవేటు వీడియోలను లేదా ఫోటోలను గూగుల్లో షేర్ చేయటం నేరంగా పరిగణిస్తారు. ఇలాంటివి సెర్చ్ చేస్తే ఖచ్చితంగా జైలుకి వెళ్లాల్సిందే. ఇక అత్యాచార బాధితురాలి పేరు లేదా సంబంధించిన వివరాలను సెర్చ్ చేయటం కూడా నేరంగా భావిస్తారు. చూశారు కంటే మొత్తం మీదుగా గూగుల్లో ఇలాంటివి కనుక సెర్చ్ చేసినట్లయితే జైలుకి వెళ్లే అవకాశాలు ఉన్నాయని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.